నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ పద్మావతి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అనంత శర్మ గారు ఉన్నారు మరి గురువు గారితో మాట్లాడి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఏదైనా ఒక చక్కటి పరిష్కారాన్ని తెలుసుకుందాం మరి మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూసేయండి నమస్కారం గురువు గారు గురుగారు ఇప్పుడు మగవారు ఎంత కష్టపడినప్పటికీ కూడా వచ్చే ఆదాయం అనేది నిలబడటం లేదు మరి అలాంటి పరిస్థితుల్లో భార్యలో సగం భర్త కాబట్టి భార్య ఎటువంటి నియమాలు పాటించడం ద్వారా లేకుంటే ఎవరిని పూజించడం ద్వారా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ఈ ఆర్థిక సమస్యల నుంచి బయటపడి మరింత ఆదాయాన్ని దగ్గర పెట్టుకోవడానికి అవకాశం దొరుకుతుంది అంటారు అమ్మా ఈవె నువ్వు అడిగిన ప్రశ్న చాలా ఉత్తమమైన ప్రశ్న అందరికీ ఉపయోగపడే ప్రశ్న అమ్మా ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల్లో లక్షగా తొంభై వేలు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారు లక్షకు తొంభై వేలు కూడా ఎక్కడో పదివేలే పాపం ఏ ఎలా అయినా గడ్డిపోయేవాడు ఈ ఆర్థిక ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి ఆ కారణం చెప్తున్నాను కావాలని కోరి తెచ్చుకునేవేవి ఈ ఆర్థిక ఇబ్బంది అనేది ఎందుకు వస్తుందంటే ఇంట్లో ఒక సక్రమంగా లేవకుండా టైంకి ఉదయం మాక్సిమం ఆరు గంటలకైనా లేచి తెల్లవారుజాం లేచి వాళ్ళు ఉంటారు అలాగే ఉంటారు ఎప్పుడైతే ఆడది ప్రత్యేకంగా భర్త అయినా సరే పొద్దున్న పదింటి దాకా పడుకుని కంగారు పడిపోయి ఆఫీసులు కావడం గొప్ప కాదు ఫస్ట్ చేయవలసిన నియమాలు ఏమిటంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉదయమే ఆరయ్యేసరికి లేచి ఏం అంటే ఇల్లు ఉడాలి మొహం కడుక్కోవాలి మొహం కడుక్కోన వెంటనే ఇల్లు ఉడ్చేసుకోవాలి బయట వాకలు ఎంత ఉంటే అది ఉడిచి నీళ్ళు చిలకరించాలి చిలకరించేసి బొట్టి అక్కడ బుగ్గు పెట్టేసుకుంటే అది ఫస్ట్ కొంచెం తర్వాత ఎప్పుడో నైటీల్ తో ఉండడం ఈ నైటీల్ తో తిరుగుతూ పదైన పదకొండు అయినా స్నానాలు చేయలేకపోవడం స్నానాలు చేయకుండా పన్నెండు ఒంటి గంటలు స్నానం చేసి దీపం పెట్టడం అసలు ధర్మశాస్త్రం ఏంటంటే దీపారాధన అన్నది ఉదయం పది లోపు ఫస్ట్ మగాడు చేసికెళ్ళిపోతాడు ఎలాగ మగవాళ్ళు వందకు వంద చేస్తున్నారు ఇప్పుడు దీపారాధన అవి వాళ్ళు వెళ్ళిపోయినా కూడా భారీ కూడా మినిమం వీళ్ళ ఇంట్లోంచి పిల్లలు భర్త వెళ్లేసరికి పది అయినా అవ్వచ్చు కనీసం అరగంట ఆవిడ స్నానం చేసి చక్కటి బట్ట కట్టుకుని ఆవిడ కూడా దీపారాధన చేసి ఆ ఎంత తోస్తే అంత ఆ దేవుడు చదువుకుని అక్కడ ఎంతో కొంత నివేదన బెల్లం ముఖైనా పెట్టమైన శాస్త్రం ఇలాంటివి చెయ్యడం వలన భర్తకి ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి వ్యాపారంలో కాదు లేకపోతే జీతాలే రాకుండా ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఆ జీతాలు వచ్చిన ఇంటికి రోగాలకు రొచ్చులకు అయిపోతే అప్పులు పాలేవుతున్నారంటే కారణం ఇంట్లో భార్య కరెక్ట్ గా ఉంటే లక్ష్మి భార్య అంటేనే లక్ష్మీదేవి అమ్మా ఆ లక్ష్మీదేవి కరెక్ట్ గా నియమాలు పాటించినప్పుడు వచ్చే పద్ధతులు అంటే అన్నిటికీ కారణం ఎల్లాలే ఇంటికి వెళ్ళాలే దేవత ఇంటికి వెళ్ళాలే దీపం ఇవి ఎప్పుడూ తా అర్థం చేసుకుని నైటీలు లేవగానే నైటీ అంటే ఏంటి నైటీ రాత్రి పడుకున్నప్పుడు వేసుకుంది లేవగానే తీసి చీర కట్టుకోవాల్సిన పద్ధతి అయితే లేదు ఇప్పుడు కాలం మారింది డ్రెస్సులు అంతేగాని ఇంక ఇరవై నాలుగు గంటలు నైటీయే ఇంకా వంట చేసినా నైటీయే భోజనం చేసిన నైటీ రోడ్డు మీద పక్కన షాపులు కెడుతున్నా నైటీలతో పోతుంటే ఇంకా మీకు లక్ష్మీదేవి మీ దగ్గరికి ఎందుకు వస్తుంది ఏ రకంగా వస్తుంది లక్ష్మీ కటాక్షం భర్తలు ఎందుకు బాగుపట్టాలి అంటే కారణం ఓపెన్ గా చెప్తున్నాం అమ్మ భార్యలు అందరూ అర్థం చేసుకునేది భర్తలకి లక్ష్మీ కటాక్షం కావాలన్నా మంచి జాబుల్లో స్థిరపడాలన్నా వాళ్ళు వ్యాపారాల్లో స్థిరపడాలన్నా మీరు లేవడం ఉదయం ఆరు గంటలకైనా లేచి నియమాలు పాటిస్తూ చక్కగా తొమ్మిది పది మధ్యలో మీరు కూడా దీపారోపణ చేసి అప్పుడు తిన్నా అప్పుడు టిఫిన్ అన్నో తింటారో తింటారు ఇష్టం అలాంటి నియమాలు పాటిస్తూ ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం గడపకి పసుపు రాసి కుంకొట్లు పెట్టి అలా చేయడం వల్ల అదొకటి చాలా ఉపయోగం ఉంటాయి అలాగే ప్రతి సుగ లక్ష్మీవారం లక్ష్మీవారం చెప్తున్నాను శుక్రవారం లక్ష్మీదేవి లక్ష్మీవారంలో లక్ష్మీదేవి గొడవలం అన్నారు ప్రతి లక్ష్మీవారం లక్ష్మీదేవికి విపరీతంగా చామంత పూలతో పూజ చేసి శాస్త్రోతంగా అంటే మీకు నచ్చిందే దీపారాధన చేయడం క్షీరాన్ని బెల్లంతో చేసిన పరవాణాము అక్కడ బియ్యంతో పాలు కలిపి చేసిన పర్వాలేదు ఇంతే తోచింది అక్కడ ఆ అమ్మవారి దగ్గర నివేదన పెట్టి చామంతి పువ్వులతో పూజ చేసి తెల్ల చామంతి తెల్ల చామంతి అంటే లక్ష్మీదేవికి ఇష్టం ఆ చామంతి పూలతో ఆవిడికి పూజలు చేసి అష్టోత్తరం ఏదో ఒకటి చేతన అమ్మ మమ్మల్ని కటాక్షించు చేతనేం చేస్తున్నా మా కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు తీసుకురాకు నా భర్త ఉద్యోగాల్లో బాగుండాలి మాకు అప్పులు పాలు అవ్వకుండా మేము హ్యాపీగా ఉండాలని ఎప్పుడైతే ఆడావిడ భారీ ఆ పిల్ల నియమాలు పాటించి టైం నిద్రలు లేచి చక్కగా స్నానం చేసి ఇల్లును శుభ్రం చేసుకుని ఎప్పుడైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది ఇది మీరు మరీ మరీ అర్థం చేసుకుని భార్యలందరూ కూడా లేనా సరే బాడీ లేన సరే ఉదయం తొందరగా లేవండి ఇల్లు ఫస్ట్ ఇల్లు ఉడ్చుకోండి లేవగానే ఈ ముగ్గేసుకోండి వాకట్లో దండం పెట్టుకోండి అప్పుడు వంటగదిలో ఒక రెండు టీ కాఫీ తాగండి అక్కడి నుంచి వంటగదిలో గ్రహకాలు కానీ ముందే మొహం కడుకోకుండా వెళ్ళిపోవడం కంగారు పడిపోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు ఇలాంటి మీరు నేను చెప్పిన అన్ని పాటిస్తూ చక్కగా ఉంటే భర్తకి ఇబ్బందులు ఉండవు ఇంట్లో ఎప్పుడు డబ్బులు నిలబడుతూ ఉంటాయి ఇప్పుడు ఇవాళ వెయ్యి వచ్చింది ఐదు ఖర్చు అయినా ఐదు వందలు గ్యారెంటీ మీరు వాళ్ళు పెట్టుకుంటారు లేదు ఐదు వందలు కాదు అర్ధ రూపాయి కూడా మీ దగ్గర ఉండదు ఇలాంటి పనులు చేయడం కానీ నేను చెప్పిన రెమెడీలు పాటిస్తూ చక్కటి పరిష్కారం ఎప్పుడైతే చేశారో మీ ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది చక్కగా ఉంటారు అని చెప్పడానికి ఆస్కారం గురువు గారు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కాలంలో చూసుకుంటే అన్ని కూడా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు అయిపోయినాయి కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు ఊడిపోతాయో కూడా తెలియదు తెలియని పరిస్థితి అవును మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి ఎవరిని పూజించాలంటారు ఈ ఉద్యోగానికి సంబంధించి అమ్మా నిజంగా ఉద్యోగం నిలబడాలన్నా ఏ మనకు ఉన్నట్టుండి ఊడిపోతున్న గంటకి వేల మంది వెళ్ళిపోతున్నారు పాపం కంపెనీ మూసేసి ఏ వీళ్ళు బాగా చదువుకున్న వాళ్ళకు కూడా ఎంత టాలెంట్ పర్సన్ అయినా కూడా వీళ్ళకి వెళ్ళిపోతున్నారు అలా కాకుండా ఈ టాలెంట్ పర్సన్ లో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఏం చెయ్యాలయ్యా ఏ దేవుణ్ణి స్మరించుకుంటే మనకు ఉద్యోగం లభిస్తుందంటే దీనికి ఒక్కటే మార్గం తెలియదు చక్కగా ఈ సుబ్రహ్మణ్యసుడే భూకారుకుడు అయినే తెలిసిందమ్మా ఉద్యోగ కారకుడు అయినాయి వివాహకారుకుడు అయినాయి సంతాన కారకుడు అయినాయి ఎవరిడే ఇంట్లో వెండి సర్పం పెట్టుకుని ఇంట్లో వెండి సర్పం పెట్టుకుని దేవుడి మందిరంలో ఎవ్రీడే మీరు హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోతున్నాం అనగా టకటక మంచి పట్టాలతో ఇన్ని పచ్చిపాలు ఇన్నే పచ్చిపాలు ఆయన నెత్తిమించి అలా పోసి అవి తర్వాత వెంటనే పరీక్షించి మీరు అలా డైలీ చేసి ఉద్యోగాలకు వెళ్ళండి చాలా మందికి ఉద్యోగాలు నిలబడతాయి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు కటాక్షం దేనికైనా ప్రతి దానికి భూకారు కూడా అవచ్చు ఇల్లు కారు కూడా సంతాన కారు కూడా వివాహ కారు కూడా ఉద్యోగ కారు కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని బాగా కొలవడం వల్ల ఇంకోటి శాస్త్రం ఉంది అన్నవరం సత్యనారాయణ స్వామిని మధ్యలో ప్రతి పునానికి వీళ్ళు ఉన్నప్పుడల్లా అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తే కూడా అక్కడ వ్రతం చేయించుకుంటే కూడా ఇలాంటి బలాలు దైవ బలం మనకు పెరిగి మనకి ఆ భగవంతుడు బుద్ధినిస్తాడు తినే అన్నాన్ని చెడగొట్టడం చేసుకునే ఉద్యోగాన్ని ఇబ్బంది పెట్టడు ఇలా కొన్ని నియమాలు పాటించండి ప్రతి పునానికి డబ్బున్న డబ్బు లేని వాళ్ళు ఇంట్లోనే చేయించుకోండి డబ్బు ఉన్న వాళ్ళు అన్నవరం పెళ్ళండి అన్నవరం సత్యనాశ ఆ సత్యనావసం చేసి ఆ తీర్థ ప్రసాదాలు తీసుకుంటే కూడా మీకు ఎంతో బలాన్ని ఇస్తాడని చెప్పడానికి ఆస్కారం ఉంది అక్కడ అందుకునే ఉద్యోగస్తులంతా ఈవేళ రేపు గంటలో ఎన్ని వేల మంది వెళ్ళిపోతారో పాపం ఎంత మంది ఇబ్బందుల్లో పడుతున్నారో గా అలాంటి తప్పకుండా తప్పకుండా మీకు ఆ అనుగ్రహం ఉంటుంది ఉద్యోగాలు చెప్పడానికి సో చూసారు కదా ఖచ్చితంగా మీకు ఇది చాలా బాగా నచ్చిందని అనుకోవాలి మరి అలాంటప్పుడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి అండ్ మీరు కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయండి మరి దానికి తగిన వీడియోలు కూడా చేయడానికి మేము ఎల్లవేళ ట్రై చేస్తూనే ఉంటాం అండ్ మరోసారి మరో కొత్త వీడియోతో మేము ముందుకు వస్తా అంతవరకు సెలవు